అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈ ఆకు పేరు కొండపిండాకు. దీన్ని తెలగపిండాకు అని కూడా అంటారండి. కిడ్నీలో స్టోన్ ఉన్నవాళ్ళు దీని రసాన్ని 5 రోజులు తాగితే చాలు, 10-15 రోజుల్లో కిడ్నీ స్టోన్స్ కరిగిపోవడం లేదా పడిపోవడం జరుగుతుంది. దీన్ని పప్పుతో కలిపి కూడా వండుకోవచ్చు. ఈరోజు మీకోసం కందిపప్పు కొండపిండాకు ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కుక్కర్ తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక టీ గ్లాస్ కందిపప్పును వేయించుకోవాలి. పప్పును వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు ఇలా వేగిన తర్వాత దీన్ని శుభ్రంగా కడుక్కొని పప్పు తీసుకున్న గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత దీన్ని ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. కొండపిండాకు చిన్నదిగానే ఉంటుందండి, కానీ పప్పులో ఇది బాగా కలవడానికి దీన్ని కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా ఆకు మొత్తాన్ని కట్ చేసుకుని క్లీన్ చేసుకుందాం. ఇలా నానిన పప్పులో శుభ్రంగా కడుక్కున్న ఆకును, కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని, కట్ చేసుకున్న ఒక ఆనియన్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి ఇలా మెత్తగా అయిపోతుందండి. దీన్ని గరిటతో కలిపితే సరిపోతుంది. ఇందులో నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. రసాన్ని చూసుకుని వేసుకోండి. ఇది మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా ఉండకుండా చూసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడ సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను టమాటాని యాడ్ చేయలేదండి, ఎందుకంటే డాక్టర్లు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళని టమాటాని తినొద్దని చెప్తారు. అందుకని దీనికి నేను టమాటాని యాడ్ చేయలేదు. ఈ కొండపిండాకుతో పచ్చళ్ళు, ఫ్రైలు కూడా చేసుకోవచ్చండి. నేను తర్వాత వీడియోలో మీకు వీటిని చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. పప్పు మరిగిందండి, తాలింపుకి రెడీ చేసుకుందాం. స్టవ్ పై ఒక చిన్న కడాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న 2 ఎండుమిర్చిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి కలుపుతూ వేయించుకోవాలి. చివరగా కరివేపాకును వేసుకుని ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలి.
అంతేనండి, కిడ్నీలో రాళ్ళను సైతం కరిగించే కొండపిండాకుతో పప్పు రెడీ అయింది. ఈ పప్పు రుచికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కొండపిండాకు పప్పు కర్రీని మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ కొండపిండాకు పల్లెటూరులోనే కాదండి, బయట కూరగాయల మార్కెట్లలో కూడా మనకు దొరుకుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.